హాయ్ అండి, ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని బంగారు తీగి చేప పులుసు ఏ విధంగా తయారు చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. అసలు కలర్ఫుల్గా వచ్చింది కర్రీ, మీకు చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయని నాకు అర్థమైంది. చేపల కర్రీ సూపర్ ఉన్నది, ట్రై చేయండి ఎవరైనా. ఇక్కడ కేజీ చేపలను తీసుకున్నాను. దీన్ని ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోండి. ఇది చేప వచ్చేసి బంగారు తీగండి, వర్షాకాలం టైంలోనే వస్తుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోని సాల్ట్ ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, కారం 4 స్పూన్లు వేసుకోండి. కారం నీసు కూరలకి ఎక్కువే పడుతుంది, అందుకే 4 స్పూన్లు వేసుకోమని చెప్పాను. కారం అనేది మీకు ఎక్కువ అనిపిస్తే కనుక మీరు 3 వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇది వేయించి పొడి చేసి పెట్టినది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చేయి పెట్టుకుని కలుపుకోండి, బాగా కలిసిపోతుంది అనమాట. కారం అంతా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అంతా బాగా పట్టించాక అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ముక్క అనేది గట్టి పడుతుంది ఇలా ఆయిల్ వేయడం వల్ల. ఆయిల్ వేసాక చేతితోటే కలుపుకోండి. నేను వీడియోలో స్పూన్తో చూపించానని మీరు ఏమీ స్పూన్తో కలపక్కర్లేదు, చేతితో కలుపుకుంటే బాగా కలిసిపోద్ది. నేను ఇక్కడ చేతితోటే కలిపారు. ఇప్పుడు ఇలా అన్ని మసాలాలన్నీ పట్టించాక మీకు టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టండి. మీరు తొందరగా చేసుకోవాలనుకుంటే కనుక ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నప్పుడు ఇది ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక నిమిషం ఆగు. ఇక్కడ పెద్ద బత్తాకాయ అంత సైజు నేను చింతపండును తీసుకుని నానబెట్టాను. గ్రాముల్లో అయితే ఒక 50 గ్రాములు ఉండొచ్చు. వాటర్ వేసి నానబెట్టుకోండి చింతపండు పులుసుకి. ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు ఇవి ఒక 5 తీసుకోండి. టమాటాలు పెద్ద సైజు 2 తీసుకోండి. 6 పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుని చాపర్లో కానీ మిక్సీలో కానీ మిక్సీ పట్టుకోండి. పచ్చిమిరకాయలు అయితే మిక్సీ పట్టొద్దు. మిక్సీలో వేస్తే మెత్తని పేస్ట్ కింద అయిపోద్ది. చాపర్లో వేస్తే మీరు సన్నగా కట్ చేసినట్టు వస్తుంది అనమాట. నేను ఇక్కడ చాపర్లో వేసి కట్ చేస్తున్నాను. చాపర్లో ఉల్లిపాయలు వేసేసుకుని అలాగే మీకు టమాటాలు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇలా కట్ చేసినట్టు వచ్చినాయి చూసారా సన్నగా. ఇంకా మీకు సన్నగా కావాలంటే కనుక ఇంకా చాపర్తో ఇంకొంచెం అనుకుంటే వస్తాయి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఇలా నలిగాయండి. టమాటా ముక్కలు వేసాక కూడా ఇంకా ఉల్లిపాయలు అనేది ఇంకా బాగా నలిగాయి. ఇప్పుడు అల్లం, దాల్చిన చెక్క, లవం మొగ్గలు ఒక 9, ఒక వెల్లుల్లిపాయ. ఇవి మసాలాలో అల్లం, వెల్లుల్లిపాయ పాయి పాయి తీసుకోమన్నాను కదా, ఇది 2 అంగుళాలు ఉంటుంది అల్లం, ఇది తీసుకోండి. దాల్చిన చెక్క మీకు ఎక్కువ అనిపిస్తే ఒకటి తీసేయవచ్చు. అలాగే లవం మొగ్గలు 4 వేసుకోవచ్చు, ఇన్నే వేయక్కర్లేదు. లాలిక్కాయలు 2, మరాఠీ మొగ్గ, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం టేస్ట్ ఉంటాయి అన్నమాట ఈ రెండు చేపల కర్రీకి. మీకు ఇష్టం ఉంటే మసాలాలోని కొబ్బరి ముక్క వేసుకోవచ్చు, లేకపోతే కనుక జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇంత మట్టుకే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని దంచుకుందాం. దంచుకోండి లేదా మిక్సీ పట్టుకోవచ్చు. పిడికెడంత కొత్తిమీర తీసుకోండి. ఈ కొత్తిమీర చేపల కూరలోకి అనేది చాలా ఫ్లేవర్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చాపింగ్ బోర్డులో చాప్ చేసుకోమన్నాను కదా, ఇప్పుడు ఇందులోనే పిడికెడంత కొత్తిమీర వేసేసి ఒకసారి మళ్ళీ అనేస్తే మెత్తగా నలిగిపోతుంది. ఆయిల్లో కూడా ఈ కొత్తిమీర వేగి మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. స్టవ్ ఆన్ చేసి చేపల కూరకి వెడల్పుగా ఉండే దాకని తీసుకోండి. చేపల కూరలోకి ఆయిల్ లేకపోతే పెద్ద టేస్ట్ ఉండదు. ఆయిల్ బాగా వీటెక్కాక ఇందులోని పులుసు కూరలోకి ఎప్పుడైనా సరే మెంతులు బాగుంటాయి అన్నమాట. హాఫ్ టీ స్పూన్ వేసుకోండి మెంతులు. కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను ఆ రెండు కూడా వేయట్లేదు. కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందాక పెట్టుకున్నది ఇది వేసుకోండి. ఇప్పుడు కలుపుకోవాలి ఒకసారి. ఇలా టమాటా, కొత్తిమీర వేయించుకోవడం వల్ల రెండు ఆయిల్లో వేగి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం అంటే కొంచెం ఒక రెల్లన్న వేసుకోండి. మనకి ఎప్పుడైనా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ మూత తీసుకుని కలుపుకుందాం. ఆయిల్ మనకి పైకి తేలాలన్నమాట, అప్పుడే ఉల్లిపాయ అనేది బాగా వేగినట్టు. పచ్చిమిర్చి అప్పుడే వేయకూడదు. ఈ ఉల్లిపాయలు వేగే లోపలికి మనం పులుసు పిసికేసుకుందాం, రెడీగా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇలా చేపెట్టుకుని మనం తొందరగా నానబెట్టేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చింతపండు నానబెట్టుకుంటే టైం లేకపోతే వేడి నీళ్ళు మరిగే మరిగే నీళ్ళు చింతపండులో పోయండి, తొందరగా నానిపోయి మీకు పులుసు అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. ఇందులోని ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం. సగం పచ్చివాసన ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఉల్లిపాయలో సాల్ట్ వేయడం వల్ల ఇంకా బాగా కుక్ అవుతుంది అనమాట, సాఫ్ట్గా అయిపోతాయి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ అనేది మనకి ఇలా తేలుతుంది. ఇలా తేలాలి, అప్పుడే ఉల్లిపాయలు మనకి బాగా వేగినట్టు అనమాట. ఇవి ఆయిల్లో నేను హై ఫ్లేమ్ మీదే పెట్టి వేయించాను అనమాట. సిమ్లో పెట్టి వేయించకండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి సిమ్లో పెట్టి చేప ముక్కలు వేసుకుందాం. ఇక్కడ నేను ఒక అరగంట సేపు నానబెట్టాను. టైం ఉంటే కనుక మీకు ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకోండి. సరే, ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా పెట్టిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టేయండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు వీటిని పక్కకి తిరిగేసుకోవాలి. మనకి 1 నిమిషం 2 నిమిషాలే కాబట్టి పెద్దగా వేగం అనమాట. మీరు విడిపోతాయి అన్న భయము టెన్షన్ కూడా అవసరం లేదు. ఇలా తిరిగేసుకున్నాక చేప ముక్కల్ని మొత్తం మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత పులుసు వేసుకుందాం. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను. ఇలా అటు ఇటు కూడా తిరిగేసుకున్నాక నేను చూపించిన పులుసు ఒక దాంట్లో పిసికి పెట్టుకున్నది పులుసు మొత్తం వేసేసుకోండి. వాటర్ వేయొద్దు, వాటర్ వేస్తే మెత్తగా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ చేపల కర్రీ అనేది మనకి పులుసులో గట్టి పడుతుంది అనమాట ముక్క. డైరెక్ట్గా చేపల కూరలోకి ఎప్పుడు కూడా పులుసే పిండాలి, పులుపుకి ముక్క గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు తగినంత కావాలంటే ఇందులో పులుసు వేసేసాక ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు. చేప ముక్కల్ని ఉప్పు కారం వేసిన తర్వాత నానబెట్టిన అందులో కొంచెం ఒక గ్లాసుడు వాటర్ వేసి ఈ వాటర్ని కూడా ఇందులో వేసేయండి. పులుసు అలాగే మీకు వాటర్ చూసుకొని వేసుకున్నాక గట్టి పెట్టకుండా ఇలా అనుకోండి. చేపల కూర దాకంతో ఇలా అనుకుని ఒకసారి అనుకుంటే పులుపు మొత్తం ఈవెన్గా కలుస్తుంది. అలాగే మీకు టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోండి. ఇందులోనే ఫస్ట్ పచ్చిమిరపకాయలు మిమ్మల్ని వేయొద్దు అన్నాను కదా నేను. ఇప్పుడు పులుసు మరుగుతున్నప్పుడు వేయాలి పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మరగపెట్టాలి. పులుసు మొత్తం మసాలా వేయకుండా పులుసుతోటే చేప ముక్క అనేది ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పులుసు ఒక 5 నిమిషాల పాటు ఇలా మరిగాక టేస్ట్ చూసుకోండి. నాకైతే కనుక ఉప్పు అనేది సరిపోలేదు, ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేను.
మసాలా ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదా, అది వాటర్లో కలిపేస్తున్నాను. కొంచెం కలిపేసి వేస్తే బాగా కలిసిపోతుంది అని చెప్పి నేను ఇలా వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఒకసారి గట్టి పెట్టకుండా ఇలా చేపల కూరని దాకుతో ఈవెన్గా ఇలా అనండి. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మనకి మసాలా అనేది ముక్కకి బాగా పడుతుంది అనమాట. మూత తీసి చూద్దాం. సిమ్ చేసేసి ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర చేపల కూరకి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసాక బటర్ వేసుకోవాలి. బటర్ అంటే ఏదో కాదు, వెన్నపూస. కట్టేసాక వేయాలి. చేపల కూరకి వెన్నపూస ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూనే వేసాను. చేపల కూర వేడి వేడి దాని మీద కన్నా చల్లారిపోయాక తింటే టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట, వేడి వేడి కన్నా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం. బటర్ వేసాక వెన్నపూస పెట్టాక మూత పెట్టేద్దాం. ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. అప్పుడు చేపల కూర కట్టేశాక ఇలా పెట్టుకోవద్దు, ఇలా కొంచెం ఇలా పెట్టి వదిలేయండి. చల్లారాక మీకు చూపిస్తాను. ఇక్కడ చల్లారిపోయాక ఆయిల్ పైకి తేలింది కదండి. అసలు ఈ చేపల కర్రీ చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట ఈ చేపల పులుసు అనేది. దీని టేస్ట్ చూస్తే మాత్రం సూపర్ ఉంది నిజంగాను. ఇలా కలుపుకొని ఫిష్ ముక్క పెట్టుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. అసలు చూసారా ముక్క ఎంత బాగా ఉడికిందో. డెఫినెట్గా ట్రై చేయండి.